Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవులెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. తండ్రి, ప్రతి ఉదయం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ అనేకమైన లోతైన విషయాలను మాకు బోధిస్తున్నందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. మరి తండ్రి, ప్రతి దినంలాగే ఈ దినం కూడా తండ్రి నీ వాక్యాన్ని మేము ధ్యానించుకోబోతుండగా నీ ఆత్మ సహాయాన్ని కోరుతున్నాం. తండ్రి, సహాయం చేయండి. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథధ్యానం 23వ అధ్యాయం 22 నుండి 25 వచనములు. నిన్ను కనిన నీ తండ్రి ఉపదేశం అంగీకరించుము, నీ తల్లి ముదిమియందు ఆమెను నిర్లక్ష్యం చెయ్యకుము. సత్యమును అమ్మివేయక దాని కొని ఉంచుకొనుము, జ్ఞానమును ఉపదేశమును వివేకమును కొని ఉంచుకొనుము. నీతిమంతుని తండ్రికి అధిక సంతోషం కలుగును, జ్ఞానం గల వానిని కనినవాడు వాని వలన ఆనందం నందును. నీ తల్లిదండ్రులను నువ్వు సంతోషపెట్టవలెను, నిన్ను కనిన తల్లిని ఆనందపరచవలెను. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, సామెతల గ్రంథం 23వ అధ్యాయం 22 నుండి 25 వచనాలు తల్లిదండ్రుల పట్ల మన బాధ్యతను, సత్యం మరియు జ్ఞానం యొక్క విలువను మరియు వాటి వల్ల కలిగే ఆనందాన్ని నొక్కి చెబుతాయి. 22వ వచనాన్ని మరొకసారి చదువుకుందాం. నిన్ను కనిన నీ తండ్రి ఉపదేశము అంగీకరించుము, నీ తల్లి ముదిమియందు ఆమె నిర్లక్ష్యం చేయకుము. ఈ వచనం తల్లిదండ్రుల జ్ఞానాన్ని మరియు వారికి మనం ఇవ్వాల్సిన గౌరవాన్ని నొక్కి చెబుతూ ఉంది. తండ్రి ఉపదేశాన్ని అంగీకరించటం అంటే వారి అనుభవం నుండి నేర్చుకోవడం, వారి సలహాలను పాటించడం. అంతేకాకుండా తల్లి ముదిమియందు ఆమె నిర్లక్ష్యం చేయకూడదు. అంటే వారు వృద్ధాప్యంలో ఉన్నప్పుడు వారిని పట్టించుకోకుండా వదిలివేయకుండా వారిని జాగ్రత్తగా చూసుకోవడం, వారికి మద్దతు ఇవ్వడం మన బాధ్యత. వారి సేవలు, త్యాగాలు గుర్తించుకొని వారికి కృతజ్ఞత చూపాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం మొదటి నుంచి 3 వచనములో, పిల్లలారా, ప్రభునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి, ఇది ధర్మమే. నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానించుము, అప్పుడు నువ్వు భూమి మీద దీర్ఘాయుష్మండు అగుదువు. ఇది వాగ్దానంతో కూడిన ఆజ్ఞల్లో మొదటిది అని అపోస్తలుడైన పౌలు అంటున్నాడు. సామెతల గ్రంథం 23వ అధ్యాయం 22వ వచనం తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేయకూడదని చెప్పినట్లే మరి ఎఫెసీయులకు రాసిన పత్రికలోని ఈ వచనాలు కూడా వారిని సన్మానించమని, తద్వారా దీర్ఘాయుసు మరియు మేలు కలుగుతుందని బోధిస్తూ ఉంది. ఇక 23వ వచనాన్ని చదువుకుందాం. సత్యమును అమ్మివేయక దాని కొని ఉంచుకొనుము, జ్ఞానమును ఉపదేశమును వివేకమును కొని ఉంచుకొనుము.
ఈ వచనం జ్ఞానం యొక్క అపురూపమైన విలువను తెలియజేస్తూ సత్యము, జ్ఞానము, ఉపదేశం అంటే క్రమశిక్షణ మరియు వివేకం వంటి వాటిని అత్యంత విలువైనవిగా పరిగణించి వాటిని సంపాదించుకోవడానికి ఏమైనా చెల్లించమని, కానీ వాటిని ఎప్పటికీ విక్రయించొద్దని బోధిస్తుంది. అంటే ఈ ఆధ్యాత్మిక మరియు నైతిక విలువలు భౌతిక సంపద కన్నా ఎంతో విలువైనవి. వాటిని పోగొట్టుకోకూడదు, వాటిని వదులుకోకూడదు, వాటిని పొందడానికి ప్రయత్నించాలి మరియు వాటిని గట్టిగా పట్టుకోవాలి. తిమోతికి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 4వ వచనం, ఏ విధవరాలికైనను పిల్లలు గాని మనవలు గాని ఉండినెడలా వీరు మొదట తమ ఇంటి వారి ఎడల భక్తి కనపరచుటకును తమ తల్లిదండ్రులకు ప్రత్యుపకారం చేయుటకును నేర్చుకొనవలెను. ఇది దేవుని దృష్టికి అనుకూలమైనది. ఇది తల్లిదండ్రులకు ముఖ్యంగా వారి వృద్ధాప్యంలో సహాయం చేయాల్సిన బాధ్యతను నొక్కి చెబుతా ఉంది ఈ వచనం. అలాగే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 7 నుంచి 8వ వచనములు, అయినను ఏవేవి నాకు లాభకరాలు ఉండెనో వాటిని క్రీస్తు నిమిత్తం నష్టముగా ఎంచుకుంటుని. నిశ్చయముగా నా ప్రభువైన యేసు క్రీస్తును గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తమై సమస్తము నష్టముగా ఎంచుకొనుచున్నానని అపోస్తలుడైన పౌలు అంటున్నాడు. మరి సామెతల గ్రంథం 23వ అధ్యాయం 23 వచనం, సత్యాన్ని జ్ఞానాన్ని కొనుక్కోమని చెప్పినట్లే పౌలు క్రీస్తును గురించిన జ్ఞానాన్ని సమస్తము కన్నా శ్రేష్టమైనదిగా భావించి మిగిలివన్నీ నష్టంగా ఎంచాడు. దేవుని సత్యాన్ని వెతకడం మరియు దాన్ని మన జీవితంలో ఉంచుకోవడం అత్యంత విలువ అయినది. ఇప్పుడు 24, 25 ఈ రెండు వచనాలను కలిపి చదువుకుందాం. నీతిమంతుని తండ్రికి అధిక సంతోషం కలుగును, జ్ఞానం గలవానిని కనినవాడు వాని వల్ల ఆనందనుందును. నీ తల్లిదండ్రులను సంతోష పెట్టవలెను, నిన్ను కనిన తల్లిని ఆనందపరచవలెను. ఈ వచనం నీతిమంతుడైన మరియు జ్ఞానం గల సంతానం వల్ల తల్లిదండ్రులు కలిగే ఆనందాన్ని వివరిస్తుంది. అంతేకాదు, తల్లిదండ్రుల ఆనందానికి మూలము పిల్లల నీతి మరియు జ్ఞానమని ఈ వచనాలు స్పష్టం చేస్తాయి. ఒక పిల్లవాడు నీతి మార్గంలో నడిచినప్పుడు మరియు జ్ఞానవంతుడిగా మారినప్పుడు అది వారి తల్లిదండ్రులకు అపారమైన సంతోషాన్ని, ఆనందాన్ని ఇస్తుంది. ఇది పిల్లల బాధ్యతను కూడా నొక్కి చెబుతుంది. తమ తల్లిదండ్రులను తమ నీతిమయమైన జీవితం ద్వారా సంతోషపెట్టడం, తల్లిదండ్రుల త్యాగాలను మరియు ప్రేమను గుర్తించుకొని వారికి గౌరవం ఇవ్వడం ద్వారా, వారికి ఆనందాన్ని కలిగించడం ద్వారా మన వారిని సంతోషపరచాలి. కొలొస్సయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 2 నుంచి 3 వచనాలలో దేవుని మర్మమై ఉన్న క్రీస్తును స్పష్టంగా తెలుసుకున్న వారై తమ హృదయములో ఆదరణ పొందవలెనని వారందరి కొరకు పోరాడుచున్నాను. బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయనందే గుప్తులై ఉన్నవి అంటాడు. జ్ఞానం మరియు వివేకం క్రీస్తులో ఉన్నాయని ఈ వచనాలు బోధిస్తున్నాయి. ఈ వచనాల ద్వారా అపోస్తలుడైన పౌలు మాట్లాడుతూ ఉంటున్నాడు. అలాగే యోహాను రాసిన 3వ పత్రిక 1వ అధ్యాయం 4వ వచనం చూస్తే, నా పిల్లలు సత్యమందు నడుచుచున్నారని వినుట కంటే నాకు ఎక్కువ సంతోషం లేదు అని అపోస్తలుడైన యోహాను చెప్తున్నాడు.
సామెతల గ్రంథం 23 అధ్యాయం 24, 25 వచనంలోని తండ్రి ఆనందంతో సమానంగా ఆధ్యాత్మిక తండ్రి అయిన యోహాను కూడా తన ఆధ్యాత్మిక పిల్లలు సత్యములో నడుస్తున్నారని విన్నప్పుడు కలిగే ఆనందాన్ని వ్యక్తం చేశాడు. ఇది దైవిక హృదయాన్ని ప్రతిబింబిస్తుంది. మనము దేవుని చిత్తానుసారంగా జీవిస్తున్నప్పుడు ఆయన కూడా సంతోషిస్తాడు. ఈ వచనాలు మన జీవితంలో తల్లిదండ్రులు గౌరవం ఇవ్వడం, సత్యాన్ని, జ్ఞానాన్ని వెతకడం మరియు నీతిమంతులుగా జీవించడం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతాయి. ఎందుకంటే ఇవి మన జీవితాన్ని మరియు మన చుట్టూ ఉన్న వారిని దీవిస్తాయి. దేవుడి కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయచేసి కళ్ళు మూసుకోండి. నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవించండి. మా ప్రియ పరలోకపు తండ్రి, ఈరోజు ప్రభా సామెతల గ్రంథం 23వ అధ్యాయం 22 నుంచి 25 వచనాలు ద్వారా మీరు మాకు అందించిన అద్భుతమైన జ్ఞానానికే మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. తల్లిదండ్రుల పట్ల మా బాధ్యతను, సత్యం మరియు జ్ఞానం యొక్క విలువను తండ్రి మీరు మాకు గుర్తు చేశారు. ప్రభువా, మా తల్లిదండ్రుల గౌరవం, విధేయత చూపించడానికి మాకు సహాయం చేయమడుగుచున్నాం. వారి ఉపదేశాలను, వారి అనుభవాలను విలువైనవిగా ఎంచి వాటిని మా జీవితంలో ఆచరించడానికి మాకు కృపను దయచేయండి. తండ్రి, నీకు స్తోత్రం. వారి వృద్ధాపంలో మేము వారిని నిర్లక్ష్యము చేయకుండా తండ్రి వారి ఎడల గౌరవంతో, ప్రేమతో, శ్రద్ధతో చూసుకోవడానికి మాకు సహాయం చేయమడుగుతున్నాం. తండ్రి, ఈ లోకంలో నిలకడలేని సంపదను కాకుండా మీ సత్యాన్ని, మీ జ్ఞానాన్ని, మీ ఉపదేశాన్ని మరియు వివేకాన్ని మేము అత్యంత విలువైనదిగా పరిగణించి వాటిని సంపాదించుకోవడానికి ప్రయత్నించేలా మాకు సహాయం చేయండి. వాటిని మేము ఎన్నడూ కోల్పోకుండా మా హృదయాల్లో భద్రపరుచుకునేలా దయచేయండి. నీతిమంతుని తండ్రికి అధిక సంతోషం కలుగును. జ్ఞానం గల వారిని కనినవాడు వాని వల్ల ఆనందం నందును. నీ తల్లిదండ్రులను సంతోషపెట్టవలెను, నేను కనిన తల్లిని ఆనందపరచులని మీరు మాకు గుర్తు చేశారు. ప్రభువా, మేము నీతిమంతులుగా, జ్ఞానవంతులుగా జీవించడం ద్వారా మా తల్లిదండ్రులకు ఆనందాన్ని, సంతోషాన్ని కలిగించడానికి మాకు సహాయం చేయమడుగుచున్నాం. మా ప్రవర్తన ద్వారా వారికి ఎన్నడూ దుఃఖాన్ని కలిగించకుండా బదులుగా వారికి గర్వకారణంగా ఉండటానికి మాకు సహాయం చేయండి. మా జీవితంలో ప్రతి విషయంలోనూ మీ జ్ఞానం ద్వారా నడిపించబడాలని, మీ చిత్తాన్ని నెరవేర్చాలని కోరుకుంటున్నాం. దేవా, నీకు వందనాలు, స్తోత్రములు. ఎంతమంది అయితే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రభువా, వారి సమస్యలు ఏమి ఉన్నాయో తండ్రి, నీకు మరుగైనదంటూ ఏది లేదు. ఎందుకంటే చీకటి నీకు చీకటిగా కాదు, చీకటి కూడా నీకు వెలుగుగానే కనిపిస్తుంది. సమస్తము తేట తెల్లంగా నీకు కనిపిస్తుంది. కాబట్టి అయా, కృప చూపించమని అడుగుచున్నాం. ప్రతి సమస్యల నుంచి వారిని విడిపించండి. అది ఏ పాటిదైనా తండ్రి కృప చూపించమని అడుగుచుంటున్నాం. మరి ముఖ్యంగా తండ్రి, గర్భఫలం ఉద్వేగ వాళ్ళకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి. బలహీనులు బలపరచండి, కృంగివాడిని లేవనెత్తండి. సంఘమును, సంఘ కాపర్లను, సువార్థికులను పరిచర్య చేస్తున్నారు. నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించమని అడుగుచుంటున్నాం. అత్త సాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. దేవానికి స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా నాయన, ఇదిగో తండ్రి, కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్దిమందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమై కూడా మేము ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. ప్రభువా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. నాయన కృపోన్నతుడా, మహోన్నతుడా, సహాయం చేయండి. అలాగే తండ్రి, ఈ దినం ఎంతమంది అయితే వారి పనిబాటల నిమిత్తం వెళ్తున్నారో వారి ప్రయాణాలు మీరు తొడగండి. క్షేమకరమైన ప్రయాణాన్ని, భద్రతను వారికి దయచేయండి. క్షేమంగా చేరుటకు అన్ని విషయాలు కృప చూపించమని అడుగుచున్నాం. వెళ్ళిన పనిలో విజయవంతం అవడానికి నీ కృప దయచేయండి. నీ కృప లేకపోతే మేమేమిపోతాం ప్రభువా, సహాయం చేయండి. అందుకే నీ కృప కొరకు ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. నీ సన్నిధి మాతో ఉంచండి, కృప చూపించండి. ఈ విన్నపములన్నీ కూడా నీ పాదాల చెంత పెడుతున్నాం, మమ్మల్ని తగ్గించుకుంటున్నాం, నిన్ను మాత్రమే చేస్తాం. విన్నపములు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో బ్రతిమాలి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.